Preview, preview.
Mahabubabad జిల్లా డోర్నకల్ మండలంలోని బ్రిలియంట్ పాఠశాలలో సాంస్కృతిక ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల నృత్య ప్రదర్శనలు తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఆకట్టుకున్నాయి. పాఠశాల కరెస్పాండెంట్ వక్కంతల అప్పారావు, ప్రిన్సిపల్ అప్సర్ బేగం ముఖ్య అతిథిగా హాజరై ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి, నైపుణ్యాలను పెంపొందించడానికి దోహదం చేస్తుందన్నారు. బహుమతులు ముఖ్యం కాదని, పోటీలో భాగస్వామ్యం కావడమే ముఖ్యమని సూచించారు.
మన పాఠశాల నందు పిల్లలకి గత నాలుగు రోజులుగా క్రీడలు, దాని తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ మీద కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చాలా ఉత్సాహంగా ప్రతి స్టూడెంట్ కూడా పాల్గొనేలా గ్రూపుల వారీగా క్రీడలు నిర్వహించి పిల్లలందరినీ కూడా ఉత్సాహంగా, ఆనందదాయకంగా ఈ కార్యక్రమం చేసేందుకు మేము చర్యలు తీసుకున్నాం. వచ్చిన పేరెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ, వాళ్ళ యొక్క పరిశీలనలు అవన్నీ తీసుకుంటే వాళ్ళంతా చాలా సంతోషంగా ఉన్నట్టు తెలిసి మేము కూడా ఆనందపడుతూ భవిష్యత్తులో మరింత ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియపరుస్తున్నాం.